కేంద్ర ప్రభుత్వం జాతీయ స్థాయిలో నిర్వహించిన కాస్ట్యూమ్ డిజైనింగ్ నైపుణ్య పోటీల్లో ప్రకాశం జిల్లా సిఎస్ పురానికి చెందిన నూకసాని హర్షిత బంగారు పతకం కైవసం చేసుకున్నారు. స్కిల్ ఇండియా ఆధ్వర్యంలో శనివారం ఢిల్లీలో జాతీయ స్థాయి నైపుణ్య పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో హర్షిత విశిష్ట ప్రతిభ కనబరిచి తాను రూపొందించిన కాస్ట్యూమ్కు బంగారు పతకం దక్కించుకున్నారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ప్రోత్సాహంతోనే ఈ ఘనత సాధ్యమైందని హర్షిత ఆనందం వ్యక్తం చేశారు.
నాకు చిన్నప్పటి నుంచి ఆర్ట్ కానీ, పెయింటింగ్, స్కెచింగ్, డ్రాయింగ్ ఇవన్నీ అంటే చాలా ఇష్టం. ఆ, చిన్నప్పటి నుంచి బాగా ప్రాక్టీస్ చేస్తుండే. ఈవెన్ మా డాడీ, మా మమ్మీ సపోర్ట్ తోటి ఆర్ట్ అకాడమీలో జాయిన్ చేశారు, సృష్టి ఆర్ట్ అకాడమీ ఒంగోలులో. ఇండియా స్కిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఛాన్స్ వచ్చింది. లైక్ అప్లై చేశాను. ఒక లెవెల్ తర్వాత ఒక లెవెల్ దాటుకుంటూ డిస్ట్రిక్ట్ లెవెల్ అయిపోయింది, స్టేట్ లెవెల్ అయిపోయింది. ఇప్పుడు నేషనల్స్లో కూడా పార్టిసిపేట్ చేశాను ఆంధ్రప్రదేశ్ని రిప్రజెంట్ చేస్తూ. మా పేరెంట్స్ సపోర్ట్ తోటి, దేవుడి దయ వల్ల అండ్ కాలేజ్ ఫ్యాకల్టీ సపోర్ట్ తోటి లైక్ అన్ని దాటుకుంటూ లైక్ ఇప్పుడు గోల్డ్ మెడల్ వచ్చింది. కాస్ట్యూమ్ డిజైన్ స్కిల్లో గోల్డ్ మెడల్ సాధించాను. Thank you so much అందరికీ, లైక్ నాకు హెల్ప్ చేసినందుకు, సపోర్ట్ చేసినందుకు అందరికీ.